హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఆఫర్ అనేది కేవలం 199కి ఫుల్ కోర్స్ అనేది టైలరింగ్ది ఇవ్వడం జరుగుతుంది. ఇది 3000 విలువ చేసే వర్క్ అనేది కేవలం 199కి ఈ ఒక్కరోజు ఆఫర్ అనమాట, సమ్మర్ ఆఫర్ ఇది. ఖచ్చితంగా మీరు ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. కేవలం 199కి మీరు మొబైల్లో ప్లే స్టోర్ అనేది యాప్లో నొక్కండి. ప్లే స్టోర్ను ఓపెన్ చేయంగానే పైన సెర్చ్ బటన్లో మీరు కరెక్ట్గా టచ్ చేసి మగ్గం వర్క్ MAGGAM మగ్గం అని చెప్పి మగ్గం వర్క్ అని వచ్చేసింది ఆటోమేటిక్లీ. చూడండి అక్కడ ఆ మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే మీరు సెర్చ్ చేయంగానే రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ అనేది టచ్ చేయండి. టచ్ చేయంగానే మీరు ఇన్స్టాల్ చేసుకోండి, అంటే మీ ఫోన్లోకి ఎక్కించుకోండి. ఎక్కించుకోగానే ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేయంగానే రిజిస్టర్ అవ్వాలి మీరు ముందు. ఆ రిజిస్టర్ అడుగుతుంది, ఆ నంబర్స్ అన్నీ పెట్టంగానే రిజిస్టర్ అవ్వగానే ఈ కోర్సెస్ అని చెప్పి బ్లూ మార్కింగ్ ఉంది. ఆ బ్లూ మార్కింగ్ మీద టచ్ చేయండి. చేయంగానే ఆ మగ్గం వర్క్ కోర్స్ కిందకి వచ్చేయండి. వచ్చేయంగానే ఇక్కడ చూడండి 199 అనమాట. 3000 ఖరీదు చేసే ఈ కోర్స్ అనేది కేవలం 199కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బైనే ఉంది. బైనే నొక్కంగానే మీరు చక్కగా ఈ కోర్స్ అనేది కొనుక్కోవచ్చు.